ఫస్ట్ టైం నేను మందు తాగినప్పుడు నా నాలుకే ఎంతో చేదు ఉండే. ఈ సమస్యకు పరిష్కారం ఏందని మా సీనియర్ తాగుబోతు దగ్గర పోతే ఆయన నాకు సజెస్ట్ చేసింది మామిడికాయ తొక్కు పచ్చడి. అది నాకినప్పటి నుంచి నా చేదనం పోయింది. మరియు ఎన్నో ఫారెన్ బ్రాండ్స్ తాగుతున్నాను. Thanks to మామిడికాయ తొక్కు పచ్చడి అండ్ నా సీనియర్ తాగుబోతు.
ఇలా ఫస్ట్ టైం నా దగ్గరికి మందు తాగినప్పుడు చేదుగా అనిపిస్తే వాళ్ళకి నేను తొక్కుపచ్చ సజెస్ట్ చేస్తాను. సో మీలో కూడా ఎవరైనా ఫస్ట్ టైం మందు తాగే వాళ్ళు ఉంటే ఫస్ట్ తొక్కుపచ్చతో స్టార్ట్ చేయండి.
మందు తాగుతుంటే చేదుగా ఉందా? అయితే తీసుకోండి మామిడికాయ తొక్కు పచ్చడి. సీనియర్స్ తాగుబోతుచే సజెస్ట్ చేయబడింది. నాలుక మీద చేదు వెంటనే ఉపశమనం.
అంకుల్, నేను పేదోన్నే కావచ్చు అంకుల్, కానీ మీ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అంకుల్. మీ అమ్మాయి కోసం నా ప్రాణాలనే ఇస్తా. చాలా బాగా చూసుకుంటా అంకుల్ మీ అమ్మాయిని.
ఓ అయితే అది నువ్వే నా రోజు రాత్రి మా అమ్మాయితో వీడియో కాల్ మాట్లాడేది.
చూడవే, సార్తో ఎవరో చిన్న పిల్లోడు వచ్చిండు. అవునే, ఎవరో ఈ పిల్లోడు? ఎవరినో పోరని తీసుకొచ్చిండు ఏందిరా సారు? గదేనే చూస్తానా, ఎవర్రా ఈ పోరడు?
రా డాడీ లోపలికి.
సార్, ఎవరు సార్ ఆ పిల్లోడు?
ఈ పిల్లోడు నా కొడుకు.
సారల్ల కొడుకు అంటేనే క్యూట్ ఉన్నాడు కదా. అవునే, చాలా క్యూట్ ఉన్నాడు కదా, నేను తీసుకొస్తా.
డాడీ నువ్వు ఇగో అక్క వాళ్ళ దగ్గరుండు, నేను ప్రిన్సిపల్ సార్ దగ్గరికి పోయేత్తా.
వావ్, ఎంత క్యూట్ ఉన్నాడో కదనే. అవునే నాని, నీ పేరేంటి? నువ్వే క్లాసు? అగో చూర్రా, వాళ్ళు ఎట్లో ఓవరాక్షన్ చేస్తారు. అరే సురేష్, ఆ పోరని ఇటు విలువురా. ఏ చిన్న ఇట్రా. ఓరి పోడా, నీ పేరు ఏం పేర్రా? అరే పోడా, ఎందుకు వచ్చినవరా మీ అయ్యతోని? అరే ఏడ్తారా, మళ్ళా వాళ్ళ డాడీకి చెప్తాడు. చెప్పిండు అనుకో వీని పొట్టు పొట్టు కొట్టుడే. అరే చెప్తావారా మీ డాడీకి? చెప్పినావనుకో మా సంగతి తెలియదు, పొట్టు పొట్టు కొడతాం నిన్ను. అరే పోడా, నువ్వు ఇంకోసారి ఇటు ముఖాన్ని వచ్చినావనుకో నీ లాగు వలుగుతుంది. అగో పో చిన్న, మీ డాడీ వచ్చిండు.
You don't have any work experience. Sorry Kishore, మేము నీకు పొజిషన్ ఇవ్వలేం.
సార్, అట్లీస్ట్ ఫ్రెషర్గా అయినా కన్సిడర్ చేయండి.
అది కుదరదు కిషోర్. ఈ ఇయర్ గ్రాడ్యుయేట్ అయిన వారిని మేము ఫ్రెషర్స్ గా కన్సిడర్ చేస్తాం.
Sorry, better luck next time please.
నీకే ఎక్స్పీరియన్స్ లేదు, so we can't give you job.
Job experience లేదనే కదా సార్ జాబ్ కోసం ట్రై చేస్తున్నా.
నో, నువ్వు లాస్ట్ ఇయర్ డిగ్రీ కంప్లీట్ చేసావు కదా, మాకు కావాల్సింది ఎక్స్పీరియన్స్, that's it.
ఎక్కడ దొరుకుతుందో చెప్పండి సార్, తెచ్చుకుంటా నేను ఎక్స్పీరియన్స్. సార్, నేను 1 ఇయర్ వేస్ట్ చేస్తున్నా కరెక్ట్, కానీ ఎవరు జాబ్ ఇవ్వకపోతే ఎట్లా వస్తుంది సార్ ఎక్స్పీరియన్స్? ఈ రకంగా చూస్తే నాలాంటి పరిస్థితి ఏంటి సార్?
సారీ కిషోర్, నీకు ఏ ఎంఎన్సీలోనూ జాబ్ రాదు.